రాజకీయ పార్టీలకు ఓటమి విజయం సహజమన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో క్షుద్ర పూజల నేపంతో అమాయకుల ప్రాణాలు బలికొన్న సంఘటన మరువక ముందే మరొక క్షుద్ర పూజ సంఘటన నెలకొంది. దీనిలో ఏకంగా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ ఉండడం విశేషం. రాజకీయ కక్షలతో తమ ప్రత్యర్థులుగా ఉన్న కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎంచుకొని వాళ్ళ ఇళ్లపై, వాళ్ళ దుకాణాలపై బాణామతి చేసిన క్షుద్ర పూజ సామాన్లు వదిలి వెళ్లడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేసిన పోలీసులకు ఆ బాణామతి చేసింది మోయిన్, ఇంతియాజులుగా గుర్తించారు. ఈ ఇద్దరిని పోలీస్ స్టేషన్కి తరలించి విచారణ చేపట్టగా ఈ బాణామతి చేయించింది బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఖాజా ఖాన్ అనే ఒక కౌన్సిలర్ చేయించినట్లు వారు వెళ్లబుచ్చారు. నిందితులు వెల్లడించిన సాక్ష్యాల ఆధారంగా కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. ముగ్గురిపై కేసు నమోదు చేశారు. ఇద్దరు పోలీస్ కస్టడీలో ఉండగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ పరారీలో ఉన్నాడు. వారి కోసం ఒక స్పెషల్ పోలీస్ బృందం గాలింపు చర్యలు చేపట్టింది. నాగర్ కర్నూలు డీఎస్పీ వెల్లడించారు.
6/2/24 రోజు రాత్రి 11 గంటల సమయంలో ఈ మన కేజీఎన్ పూల షాపు, అదేవిధంగా అనీస్ ఫర్నిచర్ షాప్ ముందల గుర్తు తెలియని వ్యక్తులు ఈ ఏమంటారు మామూలుగా ఈ బాణామతి, చేతబడి, which craft ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అంటే బాణామతి చేసి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, బట్టలు, తర్వాత ఈ నిమ్మకాయలు కొన్ని కోసి వాటి మీద వేసి, తర్వాత అదేవిధంగా కోడి కాళ్ళు ఇవన్నీ నల్ల కోడిని కోసి దానికి సంబంధించినటువంటి కాళ్ళు వేయటం, ఇటువన్నీ అన్నీ కూడా ఒక ఈ వేసి భయభ్రాంతులకు గురి చేయాలనేటటువంటి ఉద్దేశంతో అక్కడ ఆ రెండు పూల షాప్ ముందల, అదేవిధంగా ఫర్నిచర్ షాప్ ముందల వేసిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నింటిని కూడా ఐడెంటిఫై చేస్తే వాళ్ళిద్దరు కూడా ఎండి మోయిన్ నాగర్ కర్నూలు, తర్వాత ఎండి ఇనాయత్ లింగాల అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు ఇవి చేసిరని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసి వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేసినాం. ఈరోజు వాళ్ళిద్దరిని కూడా ఈరోజు ఉదయం పట్టుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళిద్దరు కూడా వీళ్ళు మా మాట ఇంటలేరని Khaja Khan BRS councillor 14th ward councillor ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పడం వల్ల మేము ఇవి చేసినాము. మాకు తెలియదు సార్ ఇవన్నీ కూడా ఈ విషయాలు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. దీని మీద మేము ఒక కేసు నమోదు చేసి ఈరోజు మోయిన్ని, ఇనాయత్ని ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తున్నాం. ఇక ముందు కూడా ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడినట్టయితే వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేస్తాం, వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇవి ఈ మూఢనమ్మకాలు అనేది ఎవరు కూడా ప్రజలు కూడా నమ్మొద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఈ రెండు షాపుల ముందర ఎక్కడ?